అవిశ్వాస తీర్మానంపై పంతం నెగ్గించుకున్న తెలుగుదేశం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అంతే పట్టుదలగా ఉంది. ప్రభుత్వాన్ని కూలదోసేందుకు అవసరమైన బలాన్ని సమకూర్చేందుకు మిత్రపక్షాలతో సంప్రదింపులు జరుపుతోంది. ప్రభుత్వాన్ని పడగొడతామని తొడగొట్టిన తెరాస జగన్ వర్గాలకు సవాలు విసురుతోంది.
ప్రభుత్వంపై అవిశ్వాసమే ప్రధాన ఎజెండాగా సభలో అడుగుపెట్టిన తెలుగుదేశం ఇప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కసరత్తు చేస్తోంది. రైతు సమస్యలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వంపై అవిశ్వాసం తప్ప మరో మార్గం లేదనుకున్న తెలుగుదేశం సర్కార్ను పడగొట్టడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. వాస్తవానికి సభలో ప్రస్తుతం ఆ పార్టీ బలం ఎనభై ఆరు మంది ఉండగా ఎమ్మెల్యే సుమన్ రాథోడ్కు ఓటింగ్ అర్హత లేదు. ఫలితంగా సభలో ఆ పార్టీ బలం ఎనభై ఐదు. బాలనాగిరెడ్డి, వేణుగోపాలాచారి, హరీశ్వర్రెడ్డి తెలుగుదేశంతో విభేదించారు. బాలనాగిరెడ్డి జగన్ వర్గంలో ఉంటే హరీశ్వర్రెడ్డి, వేణుగోపాలాచారి నాగం వర్గంలో ఉన్నారు. అయితే అవిశ్వాసంపై గట్టి పట్టుదలతో ఉన్న తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ విప్ జారీ చేసింది. పార్టీ ఆదేశానుసారం నడుచుకుంటున్న ఎనభై రెండు మందికి అసెంబ్లీ లాబీలోనే విప్ అందించింది. తిరుగుబాటుదారులకు ఇంటికి వెళ్లి నేరుగా అందించింది. విప్ ధిక్కరిస్తే అనర్హత వేటు పొంచి ఉండటం వల్ల రెబల్ ఎమ్మెల్యేలు ముగ్గురు అవిశ్వాసానికి అనుకూలంగా ఓటు వేసేందుకు అంగీకరించారు. ఎనభై ఐదు మంది సభ్యులతో ప్రభుత్వాన్ని కూలగొట్టడం సాధ్యం కాదు. అందుకే మిగిలిన పక్షాలతోనూ తెలుగుదేశం సంప్రదింపులు జరుపుతోంది. బీజేపీ, సిపిఐ, సిపిఎం ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసేందుకు సిద్ధమవుతుంటే లోక్సత్తా తటస్థ వైఖరి తీసుకుంది. ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉన్నవారు ఎవరో, ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న వారెవరో తేలిపోయే సమయం ఆసన్నమైందని తెలుగుదేశం అభిప్రాయపడుతోంది. అధికార విపక్షాలు కుమ్మక్కయ్యాయని, అవిశ్వాసం పెడితే ప్రభుత్వాన్ని పడగొడతామని తొడగొట్టి శపథం చేసిన వారు ఇప్పుడు ఏం చేస్తారో వేచి చూడాలని తెలుగుదేశం అంటోంది. ఉదయం ఎనిమిది గంటలకే టీడీఎల్పీలో అందుబాటులో ఉండాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు.